నమస్కారం. నేను జాతీయ బీసీ దళ అధ్యక్షుడిని దుండ్ర కుమారస్వామిని మాట్లాడుతున్నాను. ఈరోజు అత్యంత ప్రతిష్టాత్మకంగా బ్లిస్ బర్గ్ ఫ్యూచర్ ఆఫ్ హోప్ అను ఇంటర్నేషనల్ సంస్థ మరియు తెలంగాణ సిటిజన్ కౌన్సిల్ సంయుక్తంగా వారి ఆధ్వర్యంలో ఈరోజు వరల్డ్ నో టొబాకో డే 2025ను అవగాహన సదస్సు, జాతీయ అవగాహన సదస్సును ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు పొగాకు వ్యసనం నుండి యువతను మరియు సమాజాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలి, కృషి చేయాలని ఓ పౌరుడిగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క పొగాకు వ్యసనం నుంచి కాపాడాలని తెలియజేస్తా ఉన్నాను. పొగాకు వాడడం వల్ల ఈరోజు అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, మనందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా లంగ్ క్యాన్సర్ కావచ్చు, మరియు ఈరోజు ఆస్తమా కావచ్చు, ఈరోజు క్యాన్సర్ కావచ్చు, గుండె జబ్బులు కావచ్చు, రెస్పిరేటరీ ట్రాక్ట్ ప్రాబ్లమ్స్ అనేక వస్తున్నాయని మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా వీటిని అరికట్టడానికి మనందరము చర్యలు తీసుకోవాలి, ముందుకు రావాలి. యువత యొక్క భవిష్యత్తును చీకటిలోకి నెట్టివేయబడుతుంది ఈ పొగాకు వాడకం ద్వారా. అంతేకాకుండా ఈ పొగాకు వాడడం వల్ల ఒక వ్యక్తికి మాత్రమే కాదు, వారి చుట్టుపక్కల ఉన్న వారికి కూడా అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. దీనినే సెకండ్ హ్యాండ్ స్మోక్ అని ద్వారా అనేక సమస్యలు వస్తున్నాయి. ముఖ్యంగా ఈరోజు మనం ఒక్కసారి WHO నివేదికను మనం చూసుకున్నట్లయితే, పరిశీలించినట్లయితే ఈరోజు ప్రపంచ స్థాయిలో ప్రతి సంవత్సరం 80 లక్షల మంది ఈ పొగాకు వాడడం వల్ల మరణిస్తున్నారు. మరియు అంతేకాకుండా ఈరోజు సెకండ్ హ్యాండ్ స్మోక్ ద్వారా 10 నుంచి 12 లక్షల మందికి అనేక ఆరోగ్య సమస్యలు బాధితులుగా తయారవుతూ ఉన్నారు. అంతేకాదు, ఈరోజు మన భారతదేశంలో ఒకసారి పొగాకును వాడేవారు ఎంతమంది ఉన్నారని ఒకసారి స్టాటిక్ చూసుకుంటే 27.5 కోట్ల మంది వినియోగిస్తున్నారంటే ఒక్కసారి ఎంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది, ఒక్కసారి మనం ఆలోచించాలి. దీన్ని అరికట్టకుంటే రానున్న రోజులలో ఒక పెనుభూతంలాగా సమాజాన్ని హాని చేస్తుందని హెచ్చరిస్తూ ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క పొగాకు తయారు చేసే పరిశ్రమలు వినూతంగా యువతను ఆకర్షించే విధంగా అనేక కార్యక్రమాల ద్వారా చేస్తుంది. వాటిని మనం అరికట్టాలి. ఈ పాన్ మసాలా, గుట్కా, పొగాకు లాంటి కార్యక్రమాల ద్వారా ప్రమాదకరంగా యువత ఆరోగ్యం ఖరాబ్ అవుతూ ఉంది. దానిని మనం అరికట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని సామాజికవేత్తలు, సంఘ సంస్కర్తలు ఒకసారి దీనిపై దృష్టి పెట్టి దీన్ని తగ్గించే విధంగా కృషి చేయాలని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వీటిని అరికట్టడానికి, పొగాకు వాడకాన్ని అరికట్టడానికి ఒక ఉద్యమంలాగా, మహా ఉద్యమంలాగా గ్రామ స్థాయి నుంచి ప్రపంచ స్థాయిలో చేసినప్పుడు మాత్రమే దీన్ని అరికట్టగలమని తెలియజేస్తా ఉన్నాను. Thank you అండి.